నా పేరు షానిక్ రాజు. నాకు బ్లిట్జ్లో 1419 రేటింగ్ వచ్చింది. మా డాడీ పేరు ప్రదీప్ రాజు. మా మమ్మీ పేరు అనుష. మా కోచ్ నేమ్ రామ్ లక్ష్మణ్ సార్. మా సుమన్ సార్.
నెల్లూరులో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra steel doors and windows కి కనెక్ట్ అయిపోండి. విజయవాడ, హైదరాబాద్ నగరాలతో పాటు ఇప్పుడు మన నెల్లూరులో వుడెన్ డోర్స్ ని తలపించే స్టీల్ డోర్స్ బడ్జెట్ ధరలో ఇప్పుడు మీకోసం. సేఫ్టీలో నెంబర్ 1, సెక్యూరిటీలో నెంబర్ 1, అందుబాటు ధరలో ప్రీమియం మోడల్స్ కావాలన్నా one and only one Petra Steels and Windows, always number 1. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి 9666652003.
మా పేరు రామ్ లక్ష్మణ్, ఆర్ఎల్ చెస్ అకాడమీ ఫౌండర్స్ని. అండ్ ఇటీవల జరిగిన ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్లో ఆల్మోస్ట్గా మేము కంటిన్యూషన్గా టోర్నమెంట్స్ ఆడిపిస్తున్నాము. చెన్నై కావచ్చు, ఏపీలో కావచ్చు, తెలంగాణ, తమిళనాడు, టోటల్ ఓవరాల్గా అన్ని చోట్ల టోర్నమెంట్స్ ఆడిపిస్తున్నాము. అండ్ రీసెంట్ జరిగిన బ్లిట్జ్ కేటగిరీలో, అంటే పర్టికులర్గా బ్లిట్జ్ అంటే 3+2 గేమ్ అండి. 3+2లో మా అకాడమీకి చెందిన శాన్విక్ రాజు 4.5 ఇయర్స్ బాబు ఇంటర్నేషనల్ ర్యాంకింగ్ తెచ్చుకోవడమే కాకుండా వరల్డ్ యంగెస్ట్ కావడం చాలా ఆనందంగా ఉంది.
నా పేరు అనూష, షాన్విక్ రాజ్ వాళ్ళ మదర్ని. బాబుకి బ్లిట్జ్లో రేటింగ్ వచ్చింది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సార్ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. మేము ఇంత చిన్న ఏజ్లో వేసామనే ఒక్క బాధ కూడా లేదు, కానీ తను డెవలప్ అవడం చూసి మేము చాలా చాలా హ్యాపీ అయిపోయాను. నేను బాగా ఆడుతున్నాడు. సార్ వాళ్ళు అయితే చాలా చాలా హెల్ప్ చేశారు. సుమన్ సార్ కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడు సుమన్ సార్ చెప్పారు, ఫ్యూచర్లో కూడా నేను చాలా హెల్ప్ చేస్తాను వాళ్ళకి, నా సపోర్ట్ ఉంటుందని. Thank you sir, thank you so much.
నమస్తే అండి, నా పేరు Suman, AP state chess association general secretary. ఈరోజు మన జిల్లా వాసి 4 సంవత్సరాల వయసు గలగా షన్విక్ రాజ్ ప్రపంచ చదరంగ సమైక్య వారు ప్రతి నెల రిలీజ్ చేసే రేటింగ్ నందు రేటింగ్ అర్హత సాధించాడు. ప్రపంచంలోనే అత్యంత చిన్న వయసులో 4.5 సంవత్సరాల్లో ఫిడే వాళ్ళు రిలీజ్ చేసిన ర్యాంకింగ్లో బ్లిట్జ్ కేటగిరీ నందు తను ఈరోజు ఈ ఘనత సాధించాడు. సో ప్రపంచంలో youngest player rating category in chess tournament. So ఇంత మంచి విజయాన్ని మన జిల్లాకి, మన రాష్ట్రానికి, మన దేశానికి అందించిన షన్విక్ రాజుకి మరియు వాళ్ళ తల్లిదండ్రులకి, కోచ్లకి అందరికి కూడా కృతజ్ఞతలు.